హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, స్తోత్రం, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. చప్పట్లు కొడదాం అందరం కూడా. యేసయ్యలోనే ఆనందం, యేసయ్యలోనే సంతోషం. ఆయనే మన రాజు, ఆయనే మన దేవుడు. మనల్ని ప్రేమించిన వాడు, మనల్ని స్వస్థపరిచేవాడు, మనలను ఆదరించేవాడు, మనతో ఉండేటువంటి వాడు, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించగలిగిన దేవుడు, ఆ పరలోకములో మనల్ని చేర్చగలిగినటువంటి దేవుడు ఆయన. ప్రతి ఒక్కరము ఆయన వైపు చూద్దాం, ప్రతి ఒక్కరము ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. లోకాన్ని నమ్మి నెమ్మది లేక కృంగే వారిని ప్రేమతో పిలిచే యేసుని స్వరము రమ్మో సోదరా. లోకాన్ని నమ్మి నెమ్మది లేక కృంగే వారిని ప్రేమతో పిలిచే యేసుని స్వరము రమ్మో సోదరి. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. చప్పట్లు కొడదాం అందరం కూడా, స్తోత్రం చెప్దాం. యేసయ్యకు స్తోత్రాలు చెప్తూ ఆయన ఆరాధిద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము.
పాపులమైన మనందరినీ కూడా ప్రేమించిన దేవుడు, నెమ్మది లేని మనకు, శాంతి లేని మనకు, సమాధానము లేని మనకు ఆయన శాంతిని, సమాధానమును, నెమ్మదిని మనకు అనుగ్రహించినటువంటి దేవుడు ఆయన. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువును స్తుతిద్దాం. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు రక్తము కార్చిన దేవుడు, మన పాప శాపములన్నిటినీ తొలగించినటువంటి దేవుడు ప్రభు అయిన యేసయ్య. ప్రతి ఒక్కరు ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. పాపిని మార్చి శాంతిని నొసగి ఆదరించును. నరునికి మోక్షం, ముక్తికి మార్గం యేసే సోదరి. పాపిని మార్చి శాంతిని నొసగి ఆదరించును. నరునికి మోక్షం, ముక్తికి మార్గం యేసే సోదరా. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. చప్పట్లు కొడదాం అందరం కూడా. మన వేదనలను తీర్చే దేవుడు, మన శోధనలన్నీ తొలగించే దేవుడు, మన కన్నీరు తుడిచే దేవుడు, మన అంగలార్పును నాట్యముగా మార్చే దేవుడు, మారా అనుభవాలను మధురంగా మార్చి ఆనందమును సంతోషమును మనలో కలిగించేటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయన మనకు మన హృదయం ఆయనకి ఇచ్చినట్లయితే ఈ రాత్రి సంతోష సమాధానములతో మన హృదయాలను ఆయన నింపేవాడై ఉన్నాడు. ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఘనపరుద్దాం. వేదనలైనా
శోధనలైనా
తీర్చే యేసుకే, నీ హృదయము నీచి బ్రతుకును మార్చుకో సోదరా సోదరి. వేదనలైనా శోధనలైనా తీర్చే యేసుకే. నీ హృదయము నీచి బ్రతుకును మార్చుకో సోదరా సోదరి. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. స్తోత్రం. అందరూ రెండు చేతులు పైకెత్తి నాన్న, మన రెండు చేతులు పైకెత్తి ప్రభువుని స్తుతిద్దాం. అందరూ కూడా ప్రభువుని ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. అందరూ రెండు చేతులు పైకెత్తండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా ఆనందం. పాడండి అందరూ. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. రాజుల రాజు యేసునికే మహిమ, రాజాది రాజు యేసునికే స్తుతులు. రాజుల రాజా యేసునికే మహిమ, రాజాది రాజా యేసునికే స్తుతులు. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా. మన రెండు చేతులు పైకెత్తి, అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. మన రెండు చేతులు అటు ఇటు ఊపుతూ ప్రతి ఒక్కరూ ప్రభువుని స్తుతిద్దాం.
ఆనందమే,
హల్లెలూయా ఆనందమే. అందరూ పాడండి. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. బిగ్గరగా పాడాలి. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము, యేసులో ఆనందము, అన్ని వేళలా సంతోషము. రాజుల రాజా యేసునికే మహిమా, రాజాది రాజా యేసునికే స్తుతులు, రాజుల రాజు యేసునికే మహిమా, రాజాది రాజా యేసునికే స్తుతులు. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా
ఆనందమే,
హల్లెలూయా ఆనందమే. యేసయ్యా మీకే వందనాలు. మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు. ఆరాధన ద్వారా అల్పులమైన దీనులమైన మేము మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామమును ఘనపరచడానికి మీరు చూపిన కృపకై వందనాలు. మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవునిగా ఇదిగో మా మధ్యలో మీరు ఉంటున్నందుకు, మీరు సంచరిస్తున్నందుకు, మీరు మాట్లాడబోతున్నందుకు కూడా మీకు వందనాలు. ఇదిగో వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఇంతవరకు మీరు తోడుగా ఉన్నారు. రాత్రి అయా వాగ్దాన సందేశంలో కూడా మీరు తోడుగా ఉండి ఎట్టి వాక్యము ఇక్కడ ఉన్న మా అందరికీ అవసరమో అట్టి వాక్యము ద్వారా ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ఆశీర్వదించి మీరు నడిపించమని ఇగో నీ కుమారుడినైనా అయా మీరు దర్శించిన ప్రభా అయా నీకు వందనాలు. మీ మాట బిడ్డ నోట నుంచి నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడి మహిమను పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.